Hello everyone, I am Doctor A. Ajay Reddy, consultant neurosurgeon, Continental Hospitals, Hyderabad, and I am also a minimally invasive spine surgeon. ఇవాళ మనము నడుము నొప్పి మరియు మెడ నొప్పి గురించి మాట్లాడుకుందాము. నడుము నొప్పి, మెడ నొప్పి అనేది ప్రతి మనిషికి సహజంగా వస్తుంది. ప్రతి ఐదు మందిలో నలుగురికి ఈ నడుము నొప్పి కానీ మెడ నొప్పి రావడం చాలా సహజం. నడుము నొప్పి, మెడ నొప్పి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రతిదానికి సొల్యూషన్ సర్జరీ కాదు. అందులో majority eighty to ninety percent of the times మనకు మెడిసిన్స్ అండ్ ఫిజియోథెరపీ ద్వారా ఈ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేసుకోవచ్చు. అందులో కొంత శాతం వరకు సర్జరీ అనేది అవసరం పడుతుంది. సర్జరీ దాంట్లో రెండు రకాలు ఉంటాయి మనకు, open surgery and minimally invasive spine surgery or endoscopic surgery అంటాము. ఓపెన్ సర్జరీ అంటే మనము నార్మల్గా ఇన్సిషన్ పెద్దగా ఇచ్చి నడుములో టిష్యూస్ రిట్రాక్ట్ చేసి బోన్ కట్ చేసి తీస్తాము. మినిమలీ ఇన్వేజివ్ సర్జరీలో ఏంటంటే ఇన్సిషన్ అనేది చిన్నగా ఉంటుంది, one one and half inches incision ఉంటుంది. దాంట్లో స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ are పరికరాల ద్వారా మనము డిస్కెక్టమీ అనేది పర్ఫామ్ చేస్తాము. దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి అంటే ఇన్సిషన్ సైజ్ తక్కువ ఉంటుంది కాబట్టి స్కార్ సైజ్ తగ్గుతుంది. మనకు ఇన్సిషన్ సైజు తగ్గడం మూలాన పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ అంటే నొప్పి అనేది, ఆపరేషన్ పెయిన్ అనేది తగ్గుతుంది. టిష్యూ రిట్రాక్షన్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి మనకు రికవరీ అనేది ఫాస్టర్గా ఉంటుంది. అండ్ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా మనకు ఈ ఎండోస్కోపీ ద్వారా లేదా మినిమలీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ అలా చేసినప్పుడు ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది కూడా తక్కువ ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఇవన్నీ కాకుండా మనకు ఈ ఇన్సిషన్ తగ్గడం మూలాన, పెయిన్ తగ్గడం మూలాన రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది మినిమలీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ ద్వారా. దాని మూలాన మనం we can get back to work early, అంటే మనం మన పనికి తొందరగా వెళ్ళడానికి కుదురుతుంది.